స్టార్ట్ చేయండి రా.
స్టార్ట్ చేయి.
చెప్పండి, గత కొన్ని రోజులుగా మీ గ్రామం లోపల సహజ మరణాలు జరుగుతున్నా కూడా మీరు భయాందోళన గురవుతున్న కారణం?
gurtur మన gurtur గ్రామంలో చనిపోతారని అంతా మూఢనమ్మకంతో ముచ్చటంతా చెప్పి వంటలో పోవాలి, ఆటలు కోసుకోవాలి, తినాలి, కీడు పోతుంది అనే పద్ధతులు మాట్లాడతారని అది కరెక్ట్ కాదు. సైన్స్ ప్రకారంగా మాత్రం వాళ్ళంతా ఏజ్ బార్ అయిన వాళ్ళే చనిపోతూనే ఉంటారు. ఒకడు తాగి ఒకడు తాగక ఏజ్ బార్ అయిన వాళ్ళు 100, 95, 90 ఏళ్ళు, 85 ఏళ్ళు ఉన్నోళ్ళే చనిపోయారు తప్ప యువకులు ఎవరు చనిపోలేదు. అదంతా మూఢనమ్మకం, అది కరెక్ట్ కాదు. అది మనం అది పాటించాలి, పద్ధతిగా లేదు. మీరు ఏం ఫికర్ చెందాల్సినంత అవసరం లేదు. అది నా
సహజంగా మరణాలు అనేది జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఇక్కడ వరుసగా 2 నెలల కాంచి జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే జనాల దృష్టిలో ఇది ఒక కీడు అని చెప్పేసి, అంటే వరుసగా పోతున్నాయి కదా జనాలు అది అనుకొని కీడుగా దీన్ని భావించి భయభ్రాంతులకు గురవ్వడం, దీన్ని పోయి అయ్యగారి దగ్గర అడగడం, అయ్యగారు ఆయన ఒక రీతిలో చెప్పడం, ఈ జనాలు దీని ఒక మూఢనమ్మకంగా తీసుకొని భయపడుడు అని దాన్ని
ప్రజలకు చైతన్యం అవసరం.
ప్రజల ఇప్పుడున్న టెక్నాలజీలో, ఇప్పుడున్న సైన్స్ ప్రకారం ప్రజల టెక్నాలజీ పెరిగింది. దాని ప్రకారం ఆలోచించి ఇప్పుడు చనిపోలేంత ఒక మినిమం ఒక 70-75 ఇయర్స్ మధ్యలో చనిపోయిన వాళ్ళు, 80 అట్లా వృద్ధాప్యంతో చనిపోయిన వాళ్ళే, హెల్త్ పరంగా ప్రాబ్లం వచ్చి చనిపోయిన వాళ్ళే. అంతేగాని దీని ఒక ఏదో 20-30 ఏళ్ళు చనిపోయిన వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఎవరు లేరు. దీన్ని చైతన్యవంతంగా ఆలోచించి ప్రజలను చైతన్యంగా ఆలోచించి ప్రజలకు తెలియజేయాలి. కానీ దీన్ని మూఢనమ్మకంగా భావించి బయట ఉండలో పోతే కీడు పోతుంది అని చెప్పేసి దాన్ని తీసుకురావడం అదంతా ఉత్తమముచ్చట. కానీ అంతే.
చెప్పండి.
సంవత్సరాలుగా ఏం లేదు. ఇప్పుడు ఆయన చెప్పినట్టే అన్ని మూడు నమ్మకాలే పట్టుకొని నడుతుంటారు. ఏదో ఒకటి చెయ్యాలి చెప్పాలి. ఎందుకంటే ఒకరు కట్టేసి వచ్చిందని నిప్పు కొనుక్కొని పోయి సచ్చి కొనుక్కొని వచ్చి తిని వండుకొని తిని వచ్చి కొంతమంది దొంగలు పడ్డారు అప్పుడు అట్లా జరిగింది. మళ్ళీ ఇప్పుడు అదే పని చేసి మళ్ళీ ఏదైనా చేద్దామని చేస్తానట్టున్నారు నా ఐడియా.
పక్క ఇటు పక్క.